మేము అంగన్వాడీ సమ్మె పన్నెండో తారీఖు నుంచి ఇప్పుడు పదహారు రోజులు కావస్తుంది. కానీ ప్రభుత్వం మా డిమాండ్స్ రెండు సార్లకి చర్చలకు పిలిచింది, తొమ్మిదో తారీఖున పిలిచింది. అప్పుడు కూడా ప్రభుత్వం చేతులెత్తింది అంగన్వాడీ కార్యకర్తలకి వేతనాలు పెంచలేమని. అలాగే నిన్న పదహారో పదిహేనో తారీఖున పదిహేనో రోజు సమ్మె కొనసాగుతూ నిన్న సాయంకాలం మా నాయకులకి మాకు చర్చలకు పిలిచింది. అయితే మేము న్యాయమైన కోరికలు అడుగుతున్నాం కదా, ప్రభుత్వం ఈ రోజైనా దిగి వచ్చి మా సమస్యలు తీరుస్తుందని ఈ రోజు చాలా గర్వంగా చెప్పుకున్నాం. నిన్నైతే పండగ చేసుకుందాం అనుకున్నాం ఈరోజు, కానీ మా ఆశలు నిరాశ చేసింది. మళ్ళీ చేతులెత్తి వెనక్కి తిప్పుకొట్టింది ప్రభుత్వం. కానీ తిప్పికొట్టిన మా సమస్యలు పరిష్కారం తీరే వరకు ఈ సమ్మె కొనసాగుతూనే ఉంటుంది. ఈ ప్రభుత్వం ఎంత దిగి వచ్చినా దిగి రాకపోయినా ప్రభుత్వం దిగి వచ్చినంత వరకు కూడా ఈ సమ్మెను కొనసాగిస్తూ పరిష్కారం కొనసాగిస్తూ మా సమస్యలు పరిష్కరించే వరకు కూడా సమ్మె కొనసాగుతుంది. మా డిమాండ్స్ పదకొండు డిమాండ్స్ కూడా ఒక్కటి కూడా తగ్గకుండా పదకొండు డిమాండ్స్ కూడా మన నాయకులు మనం చర్చించే వరకు కూడా పోరాడుతూ ఈ సమస్యలు తీర్చేంత వరకు కూడా మేము డిమాండ్కి ఎట్టి పరిస్థితిలో మా నాయకులు చెప్పేంత వరకు కూడా ఈ సమ్మె పరిష్కరించమని మేము డిమాండ్ చేస్తున్నాం. పదకొండు డిమాండ్స్ కూడా మా న్యాయమైన కోరికలు అడుగుతున్నాం. కనీస వేతనం కనీస వేతనం అమలు చేయమని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించమని, గ్రాట్యుటీ అమలు చేయమని, అలాగే ఐసిడి ఐసిడిఎస్ బడ్జెట్ పెంచమని మేము అడుగుతున్నాం. నాణ్యమైన కోరికలు అడుగుతుంటే ప్రభుత్వం మా అంగన్వాడీ కనీస సమస్యలు కూడా తీర్చలేనందులో మాకు బాధగా ఉంది. కానీ ఈ ప్రభుత్వం ఎంతవరకు ఉన్నా సరే మా అంగన్వాడీ అన్న ఆ ఐక్యతగా ఉండి పోరాడతాం సమస్యల పైన, ఎంతవరకైనా తగ్గేదే లేదని మన అంగన్వాడీ ఐక్యతగా మేము పోరాడుతూ సమస్యలు తీరే వరకు కూడా పోరాడుతూ ఉంటాం. అంగన్వాడీ కార్యకర్త తగ్గేదే లేదు. అంగన్వాడీ ఐక్యత.
మాకు తెలుసు ఇంట్లో ఉండరు, వచ్చేదాకా ఇక్కడే కూర్చుంటాం మేము. ఏ రాత్రి అయినా ఏ పగలైనా గవర్నమెంటే వచ్చే వరకు కూర్చున్న వాళ్ళమే. మా ఎమ్మెల్యే గారు మా దగ్గరికి రాకుండా మేము ఎక్కడికి వెళ్తామండి? ఎక్కడికి వెళ్ళాం, ఇక్కడే కూర్చుంటాం. మేము లోపలికి రాము, ఇంటికి వెళ్ళాం.
ఇక్కడే ఉంటాం,
మేము లోపలికి రాము, మీకు మీ కార్యక్రమాలకు మేము అడ్డురాం, కానీ మేము వెళ్ళాం ఇంటికి, ఇక్కడే ఉంటాం మేము.
ఆయన రావాలి, ఖచ్చితంగా రావాలి.
ఇక్కడే ఉంటాం.
మహిళల సంస్కరణ.